శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథ అరవై ఎనిమిదవ సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని రెండవ కథ పునర్జన్మ. పూర్వకాలమందు పరమ పవిత్రమైనటువంటి పండరీపురంలో కమలాకరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రవేత్త. ఆయన భార్య సుమతి సద్గుణవతి, భర్తకు అనుకూలవతి. వారికి పద్మాకరుడు అనే సుపుత్రుడు కలిగాడు. ముగ్గురు మంచి భక్తులు, భక్తులను సేవించటమంటే ఆసక్తి కలవారున్ను. కమలాకరుడు కడుపేద కనుక యాయవారం చేసుకుని జీవనయాత్ర సాగిస్తూ ఉండేవాడు. ఒక రోజున కమలాకరుడు యాయవారానికి బయలుదేరి వెళ్తూ ఉండగా దారిలో తుకారాము, నామదేవు మొదలైన భక్తులు ఎంతోమంది అతనికి ఎదురయ్యారు. వారిని చూసి కమలాకరుడు బ్రహ్మానంద భరితుడై, అయ్యలారా, ఇవాళ ఇంతటి సుదినం, మీరందరూ ఒక్కమారుగా దర్శనమిప్పించటం నా పూర్వ పుణ్య విశేషం తప్ప మరేంటి? దయ ఉంచి ఈ పూట మా ఇంట ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని ధన్యులను చేయండి అని ప్రార్థించాడు. అందుకు వారు, ఓయి కమలాకరా, నీ ఆదరణకు మేము చాలా సంతోషించాము. కానైతే పాపం నీకు జరుగుబాటు తక్కువే. నీవే యాయవారం వల్ల కుటుంబ కాలక్షేపం చేస్తుంటివే. మేము ఒక్కళ్ళము ఇద్దరము కాము, మా అందరినీ ఎక్కడ నివారించగలవు? వద్దులే, తాపత్రయపడకు, నీ అభిమానమే మాకు పదివేలు అని ప్రీతిగా అన్నారు. ఈ మాటలకు కమలాకరుడు చాలా ఖిన్నుడయ్యాడు. అయ్యో, ఎంత మాట చెప్పారు! మీరన్నట్టు నేను యాయవార వృత్తితో కుటుంబ పోషణ చేసుకుంటున్న సంగతి వాస్తవమే. అయితే నా జననీ జనకులైన రుక్మిణీ కృష్ణులు మహాదైశ్వర్య సంపన్నులు. వారి కృప ఉన్నంత వరకు నాకు ఎటువంటి లోటు లేదు. కాబట్టి దయ ఉంచి మారు చెప్పక నా మనవి మన్నించి నన్ను అనుగ్రహించండి అంటూ దీనంగా వేడుకున్నాడు. అతనికి భగవంతుని యందుగల నమ్మిక చూసి ఆ భక్తులు ఎంతో ఆనందించారు. సరే కమలాకర, మేము పోయి చంద్రభాగ నదిలో స్నానం సంధ్య నెరవేర్చుకొస్తాం. నీవు ఇంటికి వెళ్ళి తగు ప్రయత్నం చేసి సిద్ధంగా ఉండు అని చెప్పి వారు వెళ్ళారు. కమలాకరుడు అపరిమితమైన సంతోషంతో ఇంటికి వచ్చి ఈ సంగతి భార్యతో చెప్పాడు. సుమతి కూడా ఇందుకు సంతోషించింది. తక్షణమే ఆమె తన స్నేహితురాలు ఇళ్లకు పోయి పదార్థాలు బదులు తెచ్చి వంట ప్రారంభించింది. తీరా వంట పూర్తి కాకముందే కట్టెలైపోయినాయి. అందుచేత కొడుకును పిలిచి, నాయనా పద్మాకరా, కట్టెలైపోయినాయి, ఆ మూల కాసిని పిడకలు తీసి చప్పున పట్టుకురా అని అంది. వాడు గబగబా పోయి పిడకలు తీయబోతూ ఉండగా ఎన్నాళ్ల నుంచో అందులో కనిపెట్టుకుని ఉన్న సర్పం ఒకటి బుస్సుమంటూ లేచి ఆ పసివాణ్ణి కాటువేసింది. వాడు అమ్మా అని ఒక్క కేక వేస్తూ కింద పడి ప్రాణాలు విడిచాడు. ఆ కేక వింటూనే తల్లి ఇవతలకు వచ్చి చూసింది. నిశ్చేష్టురాలైంది. కింద పడి ఉన్న బిడ్డడి శరీరం తడిమి చూసి వాడు మరణించినట్టు తెలుసుకుంది. అపరిమితమైన దుఃఖంలో మునిగిపోయింది. అయితే ఇది దుఃఖించవలసిన సమయం కాదు. ఏమంటే అవతల సాధువుల కోసం తలపెట్టిన ఆరాధన నిలిచిపోతుంది. అందుచేత ఆమె దుఃఖం దిగమింగుకొని కుమారుణ్ణి ఒక మూల పడుకోబెట్టింది. వంట పూర్తి చేసి అతిథులు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో ఆ భక్తులు స్నానాది కృత్యాలు తీర్చుకుని భగవన్నామ సంకీర్తనం చేసుకుంటూ కమలాకరుని ఇంటికి వచ్చారు. కమలాకరుడు వారిని అత్యంత భక్తితో వెంటబెట్టుకుని వచ్చి నివేదన కానిచ్చి సమాదరంగా భోజనానికి కూర్చోండని అన్నాడు. భోజనానికి కూర్చునే ముందు ఆ భక్తులు పిల్లవాణ్ణి కూడా రమ్మనండి అని అన్నారు. కమలాకరుడు మిన్నకున్నాడు. వారు దివ్యదృష్టి వల్ల అంతా గ్రహించారు. కమలాకరునితో కుర్రవాణ్ణి పిలవండి, అందరం కలిసి కూర్చుందాం అన్నాడు నామదేవుడు. కమలాకరుడు ఆలోచనలో పడ్డాడు. మృత కళేబరం ఇంటిలో ఉన్నదని నిజం చెబితే వారు భోజనం చెయ్యరేమో, ఎలా? అందుకని వారితో కమలాకరుడు, అయ్యా, వాడు ఇంతకుముందే భోజనం చేసి పడుకున్నాడు అని చెప్పి తప్పించుకోజూశాడు. అలా కాదు, ఆ పసివాడు పంక్తిన కూర్చుంటే గాని భోజనం చేసేది లేదు అని పట్టుపట్టాడు. అది వరకే దివ్యదృష్టితో అంతా గ్రహించిన నామదేవుడు గత్యంతరం తోచలేదు కమలాకరునికి. కరుణాసాగరుడైన పుండరీకాక్షుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు భగవానుడు ప్రత్యక్షమై, భక్త, నీకేం కావాలి అని అడిగేసరికి కమలాకరుడు, దేవా, నా ఇంటికి మహానుభావులెందరో అతిథులుగా వచ్చి ఉన్నారు. నా కుమారుడు పంక్తికి వస్తే కానీ వీలు లేదని వారు పట్టుబట్టారు. కుర్రవాడికి చూడబోతే ఇటువంటి అవాంతరం వచ్చి పడింది. దయామయ, కార్యం విఘ్నం కాకుండా ఆ అతిథుల భోజనాలు అయ్యే వరకు కుర్రవాడిని బతికించు స్వామి, ఇదే నా కోరిక అన్నాడు. శ్రీహరి, సరే, నీ కోరిక నెరవేరుతుందిలే అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ వెంటనే పద్మాకరుడు నిద్ర నుంచి తెలివి వచ్చిన వానిలాగా లేచి కూర్చొని, అమ్మా దాహం అంటూ సరాసరి ఆ భక్తులు కూర్చున్న చోటుకి వెళ్ళాడు. సుమతి ఆనందంతో వాటిని కౌగిలించుకొని, అయ్యలారా, మీ అనుగ్రహం వల్లనే నా పసివాడు మళ్ళీ బతికి లేచాడు. మీరే భగవత్ స్వరూపులు, మీలో ఉన్న భగవంతుడే నా బిడ్డను బతికించాడు అని అనేక విధాలా తన సంతోషాన్ని వెల్లడించింది. అప్పుడు సుగుణరాశి అయిన పద్మాకరుణ్ణి పంక్తితో కూర్చోబెట్టుకుని ఆ సాధువులు ఆనందంతో భోజనాలు చేశారు. వారు భక్త శిరోమణి అయిన కమలాకరుణ్ణి ఎంతగానో వినితించి ఆ ముగ్గురికి కూడా పరమ పవిత్రమైన తారక మంత్రం ఉపదేశించి తరుణోపాయం చూపి మరలిపోయారు. ఈ కథ రాసినవారు నై మోహనరావు, పార్వతీపురం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.